Welcome to P V R News. మాచర్లలోని kids పాఠశాలలో శ్రీ రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో విద్యార్థులకు నైతిక, ఆధ్యాత్మిక విలువల గురించి క్లాసులు నిర్వహించారు. ముఖ్య అతిథిగా విజయవాడ రామకృష్ణ మిషన్ సెక్రటరీ స్వామి సితికంఠానందజీ మహారాజ్ పాల్గొన్నారు. విద్యార్థి దశ నుంచే నైతిక, ఆధ్యాత్మిక విలువలు పెంపొందించుకొని స్వామి వివేకానంద కలలుగన్న నవభారత నిర్మాణానికి నాంది పలకాలని పిలుపునిచ్చారు.
విద్యార్థులకు నైతిక, ఆధ్యాత్మిక విలువల పట్ల కూడా అవగాహన కల్పించటం ద్వారా మంచి సమాజానికి బాటలు వేస్తున్నట్లు అవుతుందని విజయవాడ రామకృష్ణ మిషన్ సెక్రటరీ స్వామి శితికంఠానందజీ మహారాజ్ అన్నారు. స్థానిక శ్రీ రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో కిడ్స్ పాఠశాలలో విద్యార్థులకు నైతిక, ఆధ్యాత్మిక విలువల గురించి క్లాసులు నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మహారాజ్ మాట్లాడుతూ విద్యార్థి దశ నుండే నైతిక విలువలు, ఆధ్యాత్మిక విలువలు పెంపొందించుకోవాలన్నారు. అనంతరం కిడ్స్ పాఠశాలలో నిర్వహించిన జాగృతి పోటీలలో విజేతలను బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో పాఠశాల ఇన్ఛార్జి పవన్ కుమార్, సేవా సమితి ప్రతినిధులు గండ్రకోట శివసుందర్ ప్రసాద్, ముత్యాల పాపిరెడ్డి, షేక్ చిన్నలాల్ సాహెబ్, రామాంజీ, రామయ్య, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama Talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామ టాకీస్ లైన్.